లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం 999కే వచ్చేస్తాయి. ఆఫ్టర్ లైవ్ అయితే 1100 పడతాయండి. నిజంగా సూపర్ క్వాలిటీ ధర్మవరం పట్టు. వరలక్ష్మి వ్రతానికి కానీ పెళ్ళిళ్ళకి కానీ సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. ఎలా ఉన్నావు ఇందు, బాగున్నావా? చాలా రోజులకు వచ్చావు లైవ్కి అయితే. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే, మిస్ చేసుకోకండి. సో హైలో ఉండకండి ప్లీజ్ అండి, లైక్ మెసేజ్ చేయండి. హైలో అయితే అస్సలు ఉండకండి. ఈరోజు క్లైమేట్ బాగా సపోర్ట్ చేస్తున్నట్టుంది నాకు నిజంగా, లేకపోతే ఎప్పుడు బ్లర్గా వస్తూ ఉంటుంది కదా, ఏదో ఒక ఇష్యూ అన్నట్టు. నిజంగా ఈరోజు చాలా మంచిగా సపోర్ట్ చేస్తుంది క్లైమేట్ అయితే. బాధపడుతున్నానండి ఇంత ఇదిగా క్లైమేట్ ఏంటి అబ్బా అనేసి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే, మిస్ చేసుకోకండి. పట్టు చీరలు అండి, పట్టు చీర, ఆషామాసి పట్టు చీరలు కాదండి, అద్భుతమైన పట్టు చీరలు. ఎవరు ఇవ్వని ధరల్లో అద్భుతమైన పట్టు చీరలు. ఇంటికి వచ్చాక మీరే చెప్తారండి, కళ్ళు ఆశ్చర్యపోతాయి, మనసు తృప్తి చెందుతుంది. ఇంత మంచి పట్టు చీరలు ఏంటి, ఈ రేటుకి ఏంటి అనే విధంగా ఉంటుందండి. నిజంగా అంత బ్యూటిఫుల్గా ఉంది. ఇదేంటి లైవ్లో ఉన్నారు, కామెంట్ చేయొచ్చు కదా. జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. 999 free shipping, 999 free shipping. మీకు షైనింగ్ అర్థం కావట్లేదండి, బట్ షైనింగ్ అయితే చాలా మంచి షైనింగ్ ఉన్నాయండి. మొబైల్ క్వాలిటీ వల్ల అలా ఉంది. చాలా అంటే చాలా మంచి షైనింగ్ అండి. Just 999 free shipping. Opposite blouse and opposite పళ్ళు వస్తుంది. పట్టు చీరలు మంచి ఆఫర్ రేట్లో అండి. సూపర్ అంటే సూపర్గా ఉంది.
ఇంత మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఇంత మంచి ఆఫర్లో అస్సలు మిస్ చేసుకోకండి. లైవ్ ఆఫర్ అండి, 999, ఆఫ్టర్ లైవ్ 1100 అంటే 1099 ఉంటుందండి. అది పక్కా గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్. ఇది మంచి గ్రీన్ అండి, చాలా మంచి green, magenta pink, Gadwal border వస్తుందండి. గద్వాల్ బార్డర్ వేర్ చేస్తే మాత్రం అస్సలు ఏమంత బ్యూటిఫుల్ ఉంటుంది, అంత బ్యూటిఫుల్ ఉంటుంది. గద్వాల్ బార్డర్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, నిజంగా అద్భుతంగా ఉంటుందండి. ఇవి మీకు ఆ షైనింగ్ కనిపించట్లేదండి మొబైల్ అయితే, నిజంగా సూపర్ ఉంటుంది. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి, నేను ఆఫ్టర్ వీడియో కాల్ అయినా చూపిస్తాను. అంత మంచి క్వాలిటీ అండి. జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్. లైవ్లో బుక్ చేసుకుంటే ఆఫ్టర్ లైవ్ 1100 పడుతుంది. 100 రూపీస్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. అర్థం చేసుకోండి ఎంత బ్యూటిఫుల్ పట్టు శారీస్. ఇదిగోండి, మంచి పైథానీ బార్డర్, పైథానీ బార్డర్తో ధర్మవరం పట్టు శారీస్. షైనింగ్ చూడండి, కల్నేత షేడ్ అండి, ఆరెంజ్ అండ్ పింకిష్ కలర్ కల్నేత. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బ్యూటిఫుల్ ఉంది. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి దయచేసి. మీకు ప్యూర్ అని చెప్పే కూడా హాల్ మార్క్ విత్ హాల్ మార్క్తో సహా ఇస్తారండి, హాలోగ్రామ్.